అందరికీ నమస్తే అండి. మనకు మీడియా అంటే ఫస్ట్ మొదటి తరంలో ఉన్నది రేడియో. రేడియోల ద్వారా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత న్యూస్ పేపర్లు, దినపత్రికలు వచ్చాయి. తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఆ తర్వాత social media, digital media, YouTube ఛానళ్ళు ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు అంతా కూడా యూట్యూబ్ ఛానళ్ళ కంటే షార్ట్ న్యూస్ యాప్లదే ట్రెండ్. అంటే వేటు న్యూస్ లాంటి వాళ్ళు, ఇన్షార్ట్స్ లాంటి వాళ్ళు, వాళ్ళదే ట్రెండ్. ఎందుకంటే ఏ వార్తనైనా వాళ్ళు ఒక నాలుగైదు లైన్లో తేల్చేస్తారు. సో అవే ఎక్కువ పాపులర్. అలాగే యూట్యూబ్లో కూడా షార్ట్స్ బాగా వైరల్ అవుతాయి. అనాలిసిస్ చేసేవి కంటెంట్ బాగుంటే, అనాలిసిస్ బాగుంటే, నోరు మాట స్పష్టతంగా స్పష్టంగా ఉంటే చూస్తారు, సక్సెస్ చేస్తారు. సో ఇది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. దినపత్రికలకు ట్రెండ్ లేదు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఆల్మోస్ట్ లేవు, ఏవి కూడా సక్సెస్లో అండ్ లాభాల్లో లేవు అన్నమాట. అయితే ఇప్పుడు కొత్త ట్రెండ్ మ్యాగజైన్ తీసుకురావడం. ఎందుకు ఇది కొత్త ట్రెండ్? ఇదేంటి ప్రింట్ మీడియా ఆల్రెడీ పడిపోయింది అన్నావు, నువ్వు మ్యాగజైన్ తీసుకొస్తావేంటి, అదెందుకు సక్సెస్ అవుద్ది, అదెందుకు కొత్త ట్రెండ్ అని మీకు డౌట్ రావచ్చు. మనకు దేశంలో పో ఇది బిజినెస్ మ్యాగజైన్స్ ఉన్నాయి, అండ్ సినిమా మ్యాగజైన్స్ ఉన్నాయి, అండ్ స్పోర్ట్స్ రిలేటెడ్ మ్యాగజైన్స్ చాలా ఉన్నాయి. కానీ పొలిటికల్ రిలేటెడ్ రాజకీయపరమైన అంశాలను అండ్ పరిపాలనాపరమైన అంశాలను విశ్లేషించి లోతుగా స్టడీ చేసి విశ్లేషించే మ్యాగజైన్స్ అయితే ఏమీ లేవు, ఇప్పటి వరకు ఏమీ లేవు. ఆ కొరత తీర్చేది మన మ్యాగజైన్ అనమాట, గుండు సూది మ్యాగజైన్. ఇది ఇప్పుడు వరకు లేదు. అంటే ప్యూర్లీ పొలిటికల్ అండి. అంటే దీనిలో ground reports ఉంటాయి, అనాలిసిస్ ఉంటుంది, రీసెర్చ్ ఉంటుంది, అభివృద్ధి మీద రకరకాల కథనాలు ఉంటాయి, అండ్ అవినీతి మీద కథనాలు ఉంటాయి. అన్ని రకాల కథనాలను కూడా ఆ నెలలో జరిగిన అంశాలు, ఆ నెలలో జరిగిన క్యాబినెట్ భేటీలు ఏంటి, అండ్ ఈ పాలసీ డెసిషన్స్ ఏంటి, జీవోలు ఏంటి, అండ్ ఎమ్మెల్యేలు ఎంపీలు పనితీరు ఎలా ఉంది, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, వీటన్నింటినీ రిపోర్ట్స్ మనం స్టడీ చేసి మంత్లీ మ్యాగజైన్ ఇస్తాం. ఒక ముప్పై పేజీలో ఉంటుంది. ముప్పై రోజుల పాటు ముప్పై పేజీలు చదవడం పెద్ద కష్టమేమీ కాదు. ఇప్పుడు కంటెంట్ వారం వీక్లీ మ్యాగజైన్ అయితే కంటెంట్ క్వాలిటీ ఉండదు అనుకోవచ్చు. సో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం అనమాట. మన ఛానల్కి ఉన్న సబ్స్క్రైబర్స్ని నమ్ముకొని దీన్ని దించుతున్నాం, లాంచ్ చేస్తున్నాం. జనవరి నెలలో మొదటి సంచిక రాబోతోంది. ప్రతి నెల కూడా ఫస్ట్ వీక్లో ఈ సంచిక ఇస్తాము. మీ ఇంటికే పోస్టల్ ద్వారా హోమ్ డెలివరీ చేస్తాము. ఐదు వందల మంది అయినా, వెయ్యి మంది అయినా, యాభై వేల మంది అయినా, లక్ష మంది అయినా, ఎంతమంది ఈ మ్యాగజైన్ కావాలనుకున్నా సరే మేము డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో డెలివరీ ఛార్జెస్తో కలిపి ఈ మ్యాగజైన్ మీకు నూట యాభై రూపాయలు ఉంటుంది ఫస్ట్ టైం కాబట్టి. ఆ తర్వాత దీని రేటు కూడా తగ్గుద్ది, వంద రూపాయలు చేస్తాము. అంటే మేము ఫస్ట్ టైం లాంచ్ చేస్తున్నాం కాబట్టి క్వాలిటీ మొదటి మూడు నెలల క్వాలిటీ అది ఇది చూసుకొని మాకు ఎక్కువ కాస్ట్ పడుతుంది కాబట్టి అలా ఇస్తున్నాము. డెలివరీ కూడా పోస్టల్లోనే డెలివరీ చేస్తాము, లేదా కొరియర్లో చేస్తాము. డెలివరీ కాస్ట్తో కలిపి ఆ రేట్ పెట్టాము. సో మన కాలక్రమేణా దాన్ని రేట్ బాగా తగ్గిస్తాం. అండ్ దీని రిలేటెడ్ డిజిటల్ అప్లికేషన్ కూడా, మొబైల్ యాప్ కూడా తీసుకొస్తాం. ఈ మ్యాగజైను మొబైల్ యాప్లో కూడా లోడ్ అవుద్ది. అయితే మొబైల్ యాప్ కూడా కొంత సబ్స్క్రిప్షన్, లాగిన్ ఐడి, పాస్వర్డ్స్ ఇస్తామన్నమాట. సో ఇవన్నీ ఒక కొత్త ప్రయత్నం.
అంటే యూట్యూబ్లో ఉన్నంతకాలం ఎంతైనా యూట్యూబర్ యూట్యూబరే, ఒక అథెంటిసిటీ ఉండదు. ఎవరైనా YouTube channel స్టార్ట్ చేసేయచ్చు, ఎవరైనా చెప్పొచ్చు, ఎవడి మీద ఎవడైనా నోరేసుకొని పడిపోవచ్చు. కానీ ఆ రైటింగ్ మనకి పిల్లలకి ఎప్పుడైనా సరే చదవడమే అలవాటు చేయాలి మనం. యూట్యూబ్ ఛానల్లో చూసే కంటే కంటెంట్ చదివితే అర్థవంతంగా ఉంటుంది అండ్ తేలిగ్గా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా చదవడాన్ని వదిలేయకూడదు, చదివితేనే బెటర్. ఆ వాక్య నిర్మాణం, ఆ పదాలు, ఆ సెంటెన్స్ అదంతా కూడా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే మళ్ళీ చదవడం అలవాటు చేద్దామని ఇంపార్టెంట్ కంటెంట్తో ఈ నెల నుంచి మనం రాబోతున్నాం. ఫస్ట్ మొదటి సంచిక విజయవాడలో మన సబ్స్క్రైబర్ సమక్షంలో ఒక మీటప్ పెట్టి మీటప్ ద్వారా మనం లాంచ్ చేస్తాం. సో మీకు మన మ్యాగజైన్ కావాలి అనుకుంటే, ప్రతి నెల మాకు మ్యాగజైన్ కావాలండి, కన్ మాకు ఇవ్వండి అని మీరు అనుకుంటే ఒక నెంబర్ ఇస్తాను పక్కన. ఆ నెంబర్కి మీరు పక్కన మీకు కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మాకు మ్యాగజైన్ కావాలని అడగండి. అలాగే విజయవాడలో జరగబోతున్న మీటప్కి మీరు రావాలి అనుకుంటే ఈ జనవరి సండే, ఈ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ, ఈ సండే మేబీ మొదటి ఆదివారం లేదా రెండో ఆదివారం ఎప్పుడనేది కరెక్ట్గా చెప్తాము. అంటే మ్యాగజైన్ ప్రింటింగ్ అదంతా రెడీ అవ్వాలి కదా. సో ఆ మీటప్కి వస్తాము అనుకుంటే విజయవాడలో మీటప్ ఉంది, ఎక్కడ వాళ్ళైనా రావచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీటప్కి రావాలంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇటువైపు కనిపిస్తున్న నెంబర్కి. ఓకేనా? Thank you.